ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని కోర్టుల్లో ఈ నెల 5వ తేదీన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా జడ్జి ఎస్. శ్రీదేవి చెప్పారు. స్థానిక కోర్టు ఆవరణలోని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సమావేశ హాలులో బుధవారం ఈ నెల 5వ తేదీన ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిర్వహించనున్న జాతీయ లోక్ అదాలత్ ఏర్పాట్లను మీడియా సమావేశంలో జడ్జి తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి శ్రీదేవి మాట్లాడుతూ రాజీ అయ్యే కేసులను లోక్ అదాలత్ ద్వారా త్వరితగతిన పరిష్కారం చేసుకోవచ్చునని చెప్పారు. గత మార్చి 8వ తేదీన ఈ సంవత్సరంలో మొదటి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, 5,000కు పైగా సివిల్ క్రిమినల్ కేసులు ఆ జాతీయ లోక్ అదాలత్లో పరిష్కారం అయ్యాయని తెలిపారు. ఈ నెల 5వ తేదీన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని కోర్టుల్లో జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని, ఇప్పటి వరకు 4,633 రాజీ కాదగిన కేసులు గుర్తించామని, వీటిలో 1,891 క్రిమినల్, 2,501 సివిల్, 241 ఇతర కేసులు ఉన్నాయని అన్నారు. రాజీ కాదగిన కేసులను గుర్తించి లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలని కక్షిదారులకు న్యాయవాదుల ద్వారా అవగాహన కలిగించాలని జిల్లాలోని బార్ అసోసియేషన్ అధ్యక్షులను కోరడం జరిగిందని అన్నారు. ప్రస్తుత సంవత్సరంలో రెండవసారి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రస్తుత సంవత్సరంలో గత మార్చి 8వ తేదీన మొదటి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించి 5,000కు పైగా కేసులను పరిష్కరించడం జరిగిందని తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ ద్వారా కేసులను పరిష్కరించుకుని డబ్బు, సమయాన్ని ఆదా చేసుకోవాలని కక్షిదారులకు రత్నప్రసాద్ సూచించారు. దూర ప్రాంతాల నుండి రాలేని కక్షిదారులు ఆన్లైన్ ద్వారా కూడా తమ కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకోవచ్చునని అన్నారు. ఏలూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారాం తదితరులు పాల్గొన్నారు.
లోక్ అదాలత్ జూలై 5ని ఫిక్స్ చేశారండి డేటు. ప్రీవియస్గా అయితే మార్చి 8న లోక్ అదాలత్ జరిగింది. అందులో మోర్ దాన్ 5,000 కేసెస్ సెటిల్ అయ్యండి, both civil and criminal. Present మేము ఏంటంటే 4,633 కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగిందండి. Criminal cases 1891, civil cases 2501, MVOPs 241. ఈ లోక్ అదాలత్ వల్ల ఏంటంటే త్వరితగతిలో కక్షిదారులకు వాళ్ళ కేసెస్ సెటిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇద్దరు కూడా హ్యాపీగా కోర్టు నుండి వెళ్ళడం జరుగుతుందండి. ఇంకా లాస్ట్ టైం కన్నా కూడా డిస్పోజల్ ఎక్కువ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. అందరు ఆఫీసర్స్ కూడా వాళ్ళ తాలూకా సహాయ సహకారాలు అందిస్తున్నారు. పబ్లిక్ని కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఏలూరు బార్ అసోసియేషన్, తణుకు, నరసాపురం అన్ని బార్ ప్రెసిడెంట్స్ కూడా ముందుకొచ్చారు. వాళ్ళు వాళ్ళ అడ్వకేట్స్కి చెప్పి, అంటే బార్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా ముందుకొచ్చి మేము మా తరపు మా కోఆపరేషన్ మేము అందిస్తామండి అని చెప్పారు.
రెండవ నేషనల్ లోక్ అదాలత్ 5 జూలైన జరగబోతూ ఉంది. మరి గౌరవ సుప్రీంకోర్టు వారు, గౌరవ హైకోర్టు వారు, గౌరవ స్టేట్ అథారిటీ వారు ఆదేశాల మేరకు ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ జరగబోతూ ఉందండి. మరి క్రితంసారి జరిగిన లోక్ అదాలత్లో 5,000 పైచిలుకు కేసులు సెటిల్ చేయడం జరిగింది. ఈసారి అయితే ఐడెంటిఫై చేసినవి 4,000 పైచిలుకు ఐడెంటిఫై చేయడం జరిగింది. మరి గౌరవ చైర్మన్ గారు డిఎల్ఎస్ఏ వెస్ట్ గోదావరి 34 బెంచులు ఈ జిల్లా వ్యాప్తంగా వేశారు. మరి కక్షిదారుల విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్క బెంచ్లో, జరగబోయే బెంచ్లో మీ యొక్క కేసుల్ని పరిష్కారం చేసుకోవటానికి వెసులుబాటు కల్పించడం జరిగింది. అదేవిధంగా మీ కేసులు జటిలమైతే కనుక అక్కడ ఆ బెంచ్ దగ్గరలో ఉన్న అయితే సంబంధిత మండల న్యాయ సేవాధికార సమితి ఉంటుంది, MLSC అంటారు. అక్కడ మాకు సంబంధించిన మీడియేటర్స్ ఉంటారు. వాళ్ళ ద్వారా మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఉత్తమమైన ఒక మంచి అంశం ఏంటంటే, ఈ యొక్క లోక్ అదాలత్లో కక్షిదారులు ఇద్దరు కూడా కూర్చుని వాళ్ళ సమస్యని పరిష్కారం చేసుకోవడానికి మంచి అవకాశం ఇది. ఈ విధంగా అయితే ఇద్దరు గెలిచినట్టు ఉంటుంది. కోర్టులో అయితే ఎవరో ఒకళ్ళే గెలుస్తారు. మరొక అంశం ఏంటంటే, మీ సమయం వృధా అవ్వదు, మీ డబ్బు వృధా అవ్వదు. అదేవిధంగా ఈ విధంగా మీరు సెటిల్ చేసుకుని మీ యొక్క కేసును కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు అన్నీ, అదేవిధంగా సివిల్ కేసులు, యాక్సిడెంట్ కేసులు అన్నీ కూడా మీకు రాజీ చేయడానికి కాంపౌండబుల్ కేసులు అన్నీ కూడా అవుతాయి. అదేవిధంగా సివిల్ కేసులు అయితే కనుక వెసులుబాటు ఒకటి ఉంది మీకు. ఒకవేళ డబ్బు మీకు ప్రతివాది ఆ మరుక్షణం చెల్లించిన పక్షంలో మీరు టర్మ్స్ రాసుకోవచ్చు. ఆ టర్మ్స్ని ఏ అయితే సంబంధిత బెంచ్ వారు ఉన్నారో వాళ్ళు మీకు ఒక అవార్డులా పాస్ చేస్తారు. ఆ అవార్డు ఈక్వల్ టు సివిల్ కోర్టులో రాజీ చేయవారు, సివిల్ కోర్టులో డిగ్రీ ఏదైతే పాస్ అవుతుందో దానికి ఈక్వల్ వ్యాలిడిటీ ఉంటుంది. కనుక ఒకవేళ ప్రతివాది మీకు ఒక సపోజ్ ఉదాహరణకి 1,00,000 రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది ప్లెయింటిఫ్కి, వాదికి మొత్తం ఒకసారి ఇవ్వలేడు. మీరు వాయిదాల ప్రకారం.
రాజీ మార్గమే రాజమార్గం అని. ఇప్పుడు మేడం గారు రత్నప్రసాద్ గారు చెప్పిన దాని ప్రకారం ఎవరో it's a game, దాంట్లో ఎవరో ఒకలే గెలుస్తారు. దీంట్లో అలా కాదు, ఇద్దరు గెలుస్తారు, ఇద్దరు సంతోషంగా ఇంటికి వెళ్తారు. ఇదేంటంటే ఈ లోక్ అదాలత్ అనేది మన సెక్రటరీ గారు చెప్పినట్లు ఒక అవార్డు పాస్ చేస్తారు. ఆ అవార్డుకి జడ్జిమెంట్కున్న వాల్యూ దానికి ఉంటుంది. అదే మనం లోక్ అదాలత్లో కాకుండా జూనియర్ సివిల్ జడ్జ్ అంటే మేజిస్ట్రేట్ కోర్టులో ఒక కేసు డిస్పోజ్ అయిందంటే ఓడిపోయిన వాళ్ళు అప్పీల్కి వెళ్తారు. ఈ సంవత్సరం ఇది మేడం వచ్చిన తర్వాత ఫస్ట్ లోక్ అదాలత్. దీనికి మా బార్ అసోసియేషన్ తరఫున పూర్తి సహకారం అందిస్తామని తెలియపరుస్తున్నాను. నమస్తే.